దెయ్యం బ్లాగ్ చేసాం కదా, చేస్తే ఫస్ట్ పార్ట్ అప్పుడు బాగానే ఉన్నారు ఎవరు పండు. సెకండ్ పార్ట్ నుంచి ఎందుకు ఒక రకంగా బిహేవ్ చేస్తున్నాడు. మెయిన్ ఎక్కడ నాకు డౌట్ అనిపిస్తుంది అంటే అక్కడ ఒక చోట కెమెరా ఆగిపోయింది, ఎందుకో ఫైవ్ మినిట్స్ ఆగిపోయి దాని తర్వాత ఆన్ అయింది. నాకు తెలిసి అప్పుడే సంథింగ్ బిహేవ్ అంటే పండులో ఒక మార్పు అనేది వచ్చింది. ఎందుకో మధ్య సాయంత్రం మధ్యాహ్నం ఒకటి వల్ల అప్పుడు లేచి సంథింగ్ లైట్ ఆపే లైట్ వేసే ఉంటుంది, ఆపేసి ఏదో సంథింగ్ పాటలు అంటే ఒక రకమైన చెప్తారు కదా మంత్రాలాగా చెప్పి సంథింగ్ స్కేర్ అనమాట. అయితే మేము ఒక టూ డేస్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం, బాగా చేంజ్ వచ్చేసింది, ఏందో తెలియదు. ఇప్పుడు నేను చూపిస్తా. మధ్యాహ్నం చూసా, అప్పుడు పడుకో ఉన్నాడు అనుకుంటా, నాకు తెలిసి పడుకో ఉన్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడో చూద్దాం. చాలా భయంకరంగా ఉంది తన మొహం, నాకు చాలా భయం వేస్తుంది అనమాట. మీకు కూడా చూపిస్తారండి. మన్వి, నీకు ఎలా అనిపిస్తుంది? భయం అనిపిస్తుందా లేదా? అంటే ఇది బుద్ధి కూడా. ఓకే పాండి. తేజ, నీకు భయం అనిపిస్తుందా? వస్తారండి. ఏ లేగు బాబు, లే లే, ఓవర్ యాక్షన్ చేయకుండా లే.
వదిలేయండి,
లేరా, ఆడికి వెళ్ళరా ఫస్ట్.
వదిలేయండి, వదిలేయండి. ఏం వదిలేది?
ఏం వదిలేదు, ఇప్పుడు సెట్ చేస్తున్నా కదా కెమెరా.
సీరియస్ ఉన్నావా? వదిలేయండి.
ఏంది?
చెప్పురా. చేసి యూట్యూబ్లో పెడతారా?
అవును, ఎందుకు నీ ఇష్టమా? నా పండులోకి ఎందుకు దూరావు?
అవునరా.
ఎవరు? అరే ఏమైంది? అరే అరే ఏమైంది అసలు? లైట్
కాపాడండి.
ఏమైందిరా?
ఏమైందిరా? లైట్ ఎందుకు వస్తుంది?
అసలు ఏంది చేంజ్?
ఏమైంది? ఏమైంది?
అసలు ఏమైందిరా?
ఏమైంది? ఏమైంది? కాపాడండి, కాపాడండి. ఏమైంది? ఏమైంది?
ఎంత ధైర్యం రా మీకు? నా జోలికి వస్తారా?
అక్క వదిలే, అక్క, అక్క వదిలే,
ఎంత ధైర్యం రా?
అక్క వదిలే, అక్క ఫ్యాన్, అక్క నీకు, అక్క ఫ్యాన్ కాంతగా.
I
అక్క మూవీ చూస్తా అక్క. అక్క
నన్ను కాపాడండి,
ఏమైంది నీకు? ఏడుస్తున్నావేంటి?
కాపాడండి.
లే నిషి, లే నిషి లే.
ఇంకోసారి వీడియోలు అని చెప్పి నా దగ్గరికి వచ్చారు, ఇంకోసారి వచ్చారు.
అక్క
వచ్చావా అక్క? వచ్చేస్తాడు.
ఇప్పుడు మనం తీసిన వీడియో వీళ్ళకి ఉండిద్ది.
సారి కొల్లేద్దాం రా నెక్స్ట్ టైం.
నెక్స్ట్ టైం కాపాడండి ఏందక్క కాపాడని అంటున్నావు?
అక్క
కాలే అమ్మని అన్నాడు వీడు.
అమ్మని అన్నాడు వీడు.
ఇప్పుడు చెప్పరా నీ గాలేంటో. మా అమ్మ కనుక వచ్చిందో మేమే రావద్దన్నాం. వచ్చేసాను పాటు బతికుంటే తీస్తాను ఫ్రెండ్స్.